కాలు చాలా డేంజర్ చేసింది కుక్క కుక్క వీటికి మొత్తం రోటర్ దింపేసిన మంచిగా పుచ్చగోలు. ఎగ్ ఫ్రైడ్ రైస్ బనలు తెచ్చుకొని తింటున్నాడు మాకు ఒకటి. ఎందుకన్నా బనలు తింటున్నాడు. ఎగ్ ఫ్రైడ్ రైస్ తినాలంటే బాగుండదు కాబట్టి ఈ ఫుడ్ తినాలనుకుని ఫుడ్ తింటున్నాను. అందరు బాగుర్రా, నేనైతే బాగున్నా. ఇప్పుడు వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. చాలా చాలా డేంజర్ చేసింది కుక్క కుక్క గారికి. అవ్వ కుక్క చల్లగుండా మొగ్గు మొడ్డి సెట్లు ఎన్ని ఇంజక్షన్లు వేసిండ్రు ఇప్పటికి? కరెక్ట్ చెప్పే నువ్వు నాకే ఇంజక్షన్లు ఎన్ని వేసారు ఇప్పటికి?
అది
పది. జొన్న రొట్టె కారం చక్కగా పానం.
అంటే ఇక్కడ
ఇప్పుడు లేకపోతే పెళ్లి చేసుకున్నాం అనుకో
నీ పెళ్ళాం కొన్నాపుతాడు, నీ కొడుకు కొన్నాపుతాడు, పాడుకోడు, పిల్లలు చదువుకో.
మస్తు ఇబ్బంది ఉంటుంది. అట్లా ఏముండదు, పెళ్లి చేసుకోకపోతే కూడా ఒక పెద్ద బాధనే.
ఇలా జోకులు నడుస్తున్నా.
అసలు పెళ్లి చేసుకోమన్నాం అనుకో, అవు అసలు లేదు, మామిడి మిరపకాయ ఉంది కానీ కారం లేదే, ఘాటు లేదే, కారం తక్కువ ఉన్నది, చప్పగా ఉన్నది మిరపకాయ అంటారు. నువ్వు నా కూడా కాదు, నువ్వు నాకు కరెక్ట్ రాజన్న, కరెక్టే. మిరపకాయ చప్పగా ఉంది. ఏడికి
శనికి మీ శనికి ఇప్పుడు మన శనికి తీసుకోని వాళ్ళు తీసుకో.
ఎప్పుడు తీసుకోపోతా? ఏం మనమడి చేస్తా కరాటే చేయబెట.
కరెక్టే.
ఎట్లా చేస్తా తెలుసా?
నాకు
చైనా సినిమాలు చూడవా?
ఇదిగో ఇట్లా కరెక్ట్.
చేయరా. ఫ్రెండ్స్ టైం అయితే పదకొండు అవుతున్నది. ఇక ఇప్పుడు మనం చేసిన పని ఏంటంటే వీటికి మొత్తం రోటర్ దింపేసిన మంచిగా పుచ్చగోలు రౌండ్ బీజ్ బాగా వచ్చింది. కిటికీ రెక్కలు విండో టేకుడ్ కరెంటు వాయ్ తెచ్చిన నెత్తంతా పొట్టు పడ్డది అది రూట్ ఏరు కొట్టుకోద్దా. చాయ్కి అయితే వచ్చిన ఫ్రెండ్స్, చాయ్ తీసుకోవాలి, పార్సల్ చేసుకొని వెళ్ళిపోవాలి, అక్కడ తాగాలి. పిస్తా కాజు అయ్యో ఏమది
ఈ సాల్ట్ సైజ్ తీసుకోపో మంచిగా.
అయ్యో వద్దు వద్దు.
ఇక్కడ బాగుంటుంది ఏం చాయ్ మస్తు పబ్లిక్.
ఓకే జరగండి జరగండి జరగండి.
వాళ్ళని చెప్పాలి నిలబడ ప్రభా రామా.
ఇక నుంచి అయితే వీడియో అయితే ఏం తీయలేను. మధ్యాహ్నం ఒకటిన్నర అవుతున్నది. తిన్నా. ఇక గుడికాడ ఎంత మంచిగా అన్నా చూడండి. మొత్తం మొత్తం తినుడు పండుడు. మామ తిన్నా. పొద్దుగాల నుంచి అయితే చిరాకు దిగుతున్నది మొత్తం. అయితే వీడియోలు అయితే ఏం తీయలేను, వీడియో అయితే ఏం తీస్తలేను, ఎందుకంటే యూస్ రాకొస్తుంది, ఏం చేయాలి. ఇప్పుడైతే పత్తి చేనుకి వచ్చిన, మొన్న వేసినాం కదా పత్తి మొలకెత్తినాయి. పత్తి పత్తి అయితే బాగా మొలిచింది. ఇంత ఆకున్నది, రెండు ఆకుల మీద ఉన్నది పత్తి. వర్షాలు అయితే పడతలేవు, ఇంతున్నది. ఏ వర్షం అయితే పడతలేదు. ఇక ఇట్లా గడిచిపోయింది మొత్తం. తిరుగు బిర్యానీ.
నిమ్మరసం చేద్దామని నిమ్మకాయలు తిన్నాం.
కరెక్టే, మంచి పని చేసినావు.
అవానా నిమ్మకాయ
నీ జాగ్రత్త బట్టి నేను తొందరగా నేను అంటున్నా.
ఏ లే నిమ్మరసం చేద్దామని చక్కెర లేదు, ఏం చేయాలి చెప్పు. పొద్దుగా ఐదు చెప్పి సెట్ అయిపోయింది. మరి వచ్చిన పెట్టి అయిపోదా
అయ్యో
చెప్పాను బాయ్ బాయ్.
మంచిగా కరెంట్ పోయింది. ఇట్నానికి వస్తాయి అన్న ఇక వంకాయలు బాగున్నాయి. వంకాయలు ఏం గుచ్చింది, ఏమో గుచ్చింది అగో. సైడ్ మీదకి వచ్చినాం, ఉద్దలు ఆకలి అవుతున్నది. ఫ్రైడ్ రైస్ గాయస్ మరి సైడ్ మీదకి వచ్చినాం, పని చేయడానికి వచ్చిన, డోర్ ఎక్కేయడానికి. ఎగ్ ఫ్రైడ్ రైస్ నేను బనలు తెచ్చుకొని తింటుండు మా కోటి.
ఎవరు బాగుపడాలి వాళ్ళే బాగుపడాలి.
ఎందుకన్నా బనలు తింటున్నావు.
ఎక్కువ తినాలంటే బాగుండదు కాబట్టి ఈ ఫుడ్ తినాలనుకుని ఫుడ్ తింటున్నాము. బాగుందా? బాగుందా? పో బాగుందా?
బాగుంది బాగుంది,
బాగా చేస్తారులే పని, నేను చెప్పినాను.
డబ్బులు పెట్టినాక బాగుంటుంది. తొమ్మిది పది నిమిషాలు అవుతుందా? నేను కూడా పోవాలి. తొమ్మిది పది నిమిషాలు అవుతుంది రా. తిన్నా ఇంత తిన్నా. ఈ కన్ను కొనమనైంది ఎర్ర తగ్గుతుంది. పుణ్యానికి అయితే చాయ్ తాగుతా అంటే ఇక అందరు వచ్చే చూడండి గాయస్. ఇక ఈడ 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 మూడు, ఈడ రెండు కథం పెట్టు. అన్ని బలి చేస్తాడు చిన్న పిల్లల లెక్కలే. ఇంట్లోకించి డైవర్ట్ దీనికి వచ్చిన, డైవర్టర్లు ఉంటాడు కదా, అందుకోసం చాయ్ బండికి వచ్చిన, చాయ్ చాయ్ తాగడానికి వచ్చిన. ఎనిమిది యాభై నిమిషాలు అవుతుంది టైము. తింటున్నా. ఏమదంటే చిక్కుడుకాయ కూర, ఇంత అన్నం తిని ఇంత రొట్టె తిన్నా, తిని పనికి పోవాలి. లాగు తీయాలి. ఏ చాయవా ఈ కుప్ప కుప్ప ఫ్రెండ్స్. ఇక బండి ఇక్కడ పాయింట్ టైం అయితే అయిపోయింది, ఈ టైం అయింది. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. రేపు ఎక్కడెక్కడ అవుతుందో పని. సో అయితే కిటికీ రెక్కలు అయితే చేసేసినాం. మంచిగా ఏమేస్తుంది.
దొరికింది సార్,
వాళ్ళే దొరికిందంటే
పట్టుకొచ్చి.
దిగేటప్పుడన్నా దిగకపోతే
నాకు నాకు తెలివి తక్కువ అవుతున్నది రాగానే. చేతిలో పట్టుకొని మంచి తాగుతుంది చూడు ఇక. అన్న గొర్రె తాగుతున్నా నీళ్ళు.
చాలా బాగున్నాయి అబ్బా. గొర్రెలు చాలా దాహం తీరుతున్నాయి కాబట్టి నాలుగు ఇంచుల బోరు పడ్డది మాకాడ.
ఇక్కడ దిగినా వీడియో
మాకాడ కాదు, నగల పెట్టుపల్లి పీరియడ్ దగ్గర నాలుగు ఇంచులు నీళ్లు పడ్డాయి. ఇక్కడ చూసినాం, అక్కడ దండి కొడుతున్నది అబ్బా. కానీ వర్షాలు లేక పత్తి అంత అయినది. రైతు మొత్తం లాస్ అవుతున్నాడు. రైతు ఎప్పుడు బాగుపడతాడు అబ్బా.
ఒక్క గొర్రె పోతే చూడు అంతే. అదే ఈ ప్రసాదం తింటుంది చూడు, ప్రసాదం నల్ల గొర్రె మేక.
గొర్రె తాగింది అనుకో, వంద గొర్రెలు తాగుతాయి. వరుణుడు కరుణిస్తారు, అప్పుడు వాన పడితే రైతులు చాలా ఆనందపడతారు.
చాయ్ అన్న, చాయ్ అన్న మస్తు లేట్ చేస్తున్నా. ठीक शागवान का काम करे हम, बड़ा मिस्त्री है. ఇవి దీనికి మూడు వేయాలి ఇట్లా, ఒకటి రెండు మూడు. ఇగో మన బండి. ఇప్పుడు టైం అయితే తొమ్మిది అవుతున్నది. పదిహేను రోజులు అయ్యాయి వర్షం పడక. ఈరోజు సన్నం చినుకు రాత్రి రాత్రి పడ్డది. ఎట్లున్నది లొకేషన్ బాగుంటది. మొత్తం సన్నం వర్షం వస్తుంది నువ్వు మొత్తం న్యూస్ వింటావా?
భోజనం చేసినాం బా,
అంతేనా?
కరెంట్ పోయింది. అమ్మ ఏం చేయాలి, వచ్చినాక ఫటాఫటా పని అయిందన్నా.
అంతే.
హైదరాబాద్ నుంచి మేస్త్రి వచ్చినాడు.
నన్ను తక్కువ చేయమని కదన్నా.
సరే సరే, ఏ లేదన్నా మా మేస్త్రి చూపిస్తానప్పా. మా మేస్త్రి ఏమో ఓ రకం చూపించినారు. ఇక్కడ ఒక చూపిరు అగో వచ్చినాడప్పా, నంబర్ వన్ హోండా కంపెనీ మేస్త్రి.
కంపెనీ
వాడు ఒక మైండ్ తీసుకొచ్చిన
కొద్దిగా ఆయనకి ఏం అలవాటు ఉందంటే కాలు దమ్మి కొడతాడప్పా, ఇంకేం అలవాటు లేదు.
అంతే.
బిల్డింగ్ పెట్టారు నా
కానీ బాగా చేసినాడప్పా.
ఇంకో డోర్ ఉన్నది అంతే
ఆ డోర్లకి రెండు డోర్లు మిగిలినాయి.
वो मार के थोड़ा हटा देंगे होल डाल
నువ్వు తినే లోపు అన్నీ అయిపోయినాయప్పా. చాలా స్పీడ్ వర్క్ చేసినాడు.
कैसे सेट हुआ था?
అంతే.
सिगरेट से
ఇతనే మేస్త్రి. ఏడు చేసినావు హైదరాబాద్లో? నువ్వు కొండాపూర్ చేసినాడంట.
కొండాపూర్.
బాగా చేసినావు అబ్బా. మాకు కూడా నీ చూసి నేర్చుకుంటాము, ఒకరు చూసి ఒకరు నేర్చుకుంటాము, స్పీడ్గా చేసుకుంటాము వర్క్ మేము కూడా. లేకపోతే ఇట్లా మెల్లమెల్లగా చేస్తుంటే
కూర్చున్నది
బుక్ని అందుకని అట్ట పెట్టుకున్నా కింద డిగ్గి కింద అట్ట పెట్టుకుంటే కనపడదు.
అట్ట బాగున్నా.
ఆ చేతి ఎట్లా పడుకున్నాడు, ఉపాయం ఉన్నాడు. నేను తిగాన కొల్ల అయిపోయింది అబ్బా, కుట్లు కనపడుతున్నాయి.